జహీరాబాద్లో ఘనంగా 156వ నగర సంకీర్తన. జహీరాబాద్ మే 25న జహీరాబాద్ పట్టణంలోని బాగారెడ్డి స్టేడియంలో ఆదివారం జరిగిన 156వ నగర సంకీర్తన ఘనంగా జరిగింది. శ్రీకృష్ణుడి కీర్తనలు ఆలపిస్తూ భక్తిభావంతో భజనలు చేశారు. బాగారెడ్డి స్టేడియం నుంచి బ్లాక్ రోడ్ మీదుగా శోభయాత్రను చేపట్టి కీర్తనలకు అనుగుణంగా నృత్యాలు చేశారు. నగర సంకీర్తన ఆద్యంతం ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగింది. అనంతరం స్టేడియం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సత్సంగ సమావేశంలో సంగారెడ్డి జిల్లా కంది హరేకృష్ణ టెంపుల్ ప్రతినిధి శ్రీ విభీషణ్ ప్రభు భక్తులను ఉద్దేశించి ప్రవచించారు. మనిషి తన పని తను చేసుకుంటూనే కృష్ణ భక్తి భావనకు చేరువ కావాలన్నారు. ఆధ్యాత్మిక భావనలో ఉండడం చేత మనిషి దుష్కార్యాలు చేసే అవకాశం ఉండదని, లోకహితానికి సమాజ శ్రేయస్సుకు భక్తి మార్గమే ప్రధానమైందని సూచించారు.
వాసుదేవ కృష్ణ హరే కృష్ణ వాసుదేవ హరే వాసుదేవ కృష్ణ హరే కృష్ణ వాసుదేవ హరే వాసుదేవ కృష్ణ హరే కృష్ణ వాసుదేవ హరే వాసుదేవ కృష్ణ హరే కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే కృష్ణ గోవింద నారాయణ హరే కృష్ణ గోవింద నారాయణ హరే కృష్ణ గోవింద నారాయణ హరే అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద.